కూటమి ప్రభుత్వంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలపై అధికార పార్టీ నేతలు, అధికారుల వేధింపులు, దౌర్జన్యాల నుండి రక్షణ కోసమే వైఎస్ఆర్సీపీ డిజిటల్ బుక్ ప్రారంభించిందని ఏపీఐఐసీ మాజీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెట్టుగోవిందరెడ్డి, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ ఎల్ఎం మోహన్ రెడ్డిలు అన్నారు. బుధవారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని మెట్టు క్యాంప్ కార్యాలయంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి డిజిటల్ బుక్ ప్రతులను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెడ్ బుక్ పేరుతో నారా లోకేష్ ఆధ్వర్యంలో జరుగుతున్న దాడులు, దౌర్జన్యాలకు భిన్నంగా అన్యాయానికి గురైన కార్యకర్తలకు అండగా నిలిచి న్యాయం జరిగేలా చూడడానికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో డిజిటల్ బుక్ రూపొందించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 5 మండలాల వైసీపీ కన్వీనర్లు, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
డిజిటల్ బుక్ ఆవిష్కరణ జరిగింది. ఇట్లా ముఖ్యంగా ఏమంటే మన కార్యకర్తలకి 1 ఇయర్ నుంచి బాగా ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. లోకేష్ గారు యువగళం ప్రోగ్రాం చేస్తున్నప్పుడు ఆయన రెడ్ బుక్ అనేవి చేసి మన కార్యకర్తల్ని, నాయకుల్ని మంచి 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 అనేక రకాలుగా మన నాయకుల్ని, వైఎస్ఆర్పీ నాయకుల్ని, కార్యకర్తలను కూడా ఇబ్బంది పెడుతున్నాం. కాబట్టి దానికోసమని డిజిటల్ బుక్ అనేది ఒకటి ఓపెన్ చేసినాము. ఈ డిజిటల్ బుక్ అంటే మీనింగ్ ఏమంటే మన కార్యకర్త అన్యాయం జరిగినప్పుడు ఏం జరిగితే అప్పుడుండే లోకల్లో ఎవరిని జరిగిందంటే అధికారి ఎవరు, అధికారి ద్వారా జరిగిందా, ఏమంటారు నాయకుడి జరిగిందా, ఏ నాయకుడి ద్వారా జరిగింది, ఏ అధికారి ద్వారా మనకు అన్యాయం జరిగింది, ఇవన్నీ మనము స్కాన్ చేస్తే, QR code scan చేస్తే డీటెయిల్ వస్తుంది. కాబట్టి డీటెయిల్ వచ్చినప్పుడు దాని అంతా ఫీడ్ చేస్తే అంతా కూడా వాళ్ళకి ఆడ ఫీడ్ అయిపోతుంది. కాబట్టి రిపోర్ట్ అంత ముందర ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఒకటే ఏం చెప్తున్నారంటే ఏది ఇబ్బంది పెట్టింటే ఇబ్బంది పెట్టిన ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అది ఎవరికైనా ఇబ్బంది పెట్టింటే ఆఫీసర్ కానీ వాళ్ళ పార్టీ నాయకుడు కానీ ఖచ్చితంగా వాళ్ళకి దానిపైన చట్టబద్ధంగా చర్యలు తీసుకునే ప్రోగ్రాం ఉంటుంది. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి సప్త సముద్రాలు దాటిపోయిన కాదని తీసుకుని వచ్చి వాళ్ళకి చట్టబద్ధంగా శిక్ష పడే విధంగా ప్రోగ్రాం జరుగుతుంది. వాళ్ళ మాదిరి కాకుండా రెడ్ బుక్ పెట్టిన వాళ్ళందరినీ కూడా ఆయన చెప్తూ ఉండేవారు, ఎంతమంది మర్డర్లు చేసి, ఎంతమంది కుట్లాడితే, ఎంతమంది చేసి అంత మంచి పదవులు ఇస్తే అట్లా కాదు, ఎంత మంచి పని చేసి అట్లా ఇచ్చారని ప్రభుత్వం అది వైఎస్ఆర్ ప్రభుత్వం. కాబట్టి అటువంటి దౌర్జన్యాలకి పోకుండా సమరస్యగా ఉండాలనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా పార్టీ కార్యక్రమం కూడా ఇప్పుడు విలేజ్ కమిటీలు కానీ ఇవన్నీ కంప్లీట్ జరుగుతూ చేసి ఒక పార్టీని ఐక్యత యూనిట్గా తీసుకుని వచ్చి ప్రతి విలేజ్లో కూడా 70 నుంచి 80 మంది కార్యకర్తలు చేసి దాదాపు నియోజకవర్గ వర్గానికి 8,000 మంది వరకు కార్యకర్తలు చేసి వాళ్ళందరికీ జనవరి 15కి ఒక ఐడి కార్డు ఇచ్చే విధంగా ప్రోగ్రాం జరుగుతూ ఉంది. ప్రతి ఊర్లోనూ కూడా అంటే కార్యకర్తలందరూ కూడా జగన్తో టచ్లో ఉండేట్లా రికార్డ్ చేసేట్లా కంప్లీట్ ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాం. మేము కూడా దానికోసమని ప్రతి ఊరికి నేను పర్సనల్గా ప్రతి విలేజ్కి పోయి కమిటీలు నేనే పర్సనల్గా వేసి ఒక పార్టీని అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి డెవలప్ చేయడానికి నా యొక్క శక్తిలో ప్రయత్నం చేస్తున్నాం.
తమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తాడేపల్లి 24వ తేదీ డిజిటల్ బుక్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన నాయకులు నియోజకవర్గ ఇన్ఛార్జి మెట్టుగోవిందరెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక బ్రహ్మాండమైనటువంటి పండగ వాతావరణంలో డిజిటల్ బుక్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ డిజిటల్ బుక్ యొక్క ప్రత్యేకత ఏమంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇతర వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు చెప్తున్నది ఏమంటే, మేమేదో లోకేష్ లాగా డిజిటల్ బుక్ రెడ్ బుక్ పెట్టి దాడులు, దౌర్జన్యాలు, మోసాలు, అన్యాయాలు, అక్రమాలు చేయాలనే ఉద్దేశంలో భాగం కాదు మాది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం ఏమంటే, మన కార్యకర్తలకు ఎవరెవరు అన్యాయం చేసినారో కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలకు సంబంధించినటువంటి లీడర్లు కానీ లేక అధికారులు కానీ ఎవరైనా అన్యాయం చేసి ఉండి ఉంటే వాళ్ళు చట్టపరంగా వాళ్ళను ఎక్కడున్నా కూడా తీసుకొచ్చి చట్టపరంగా మనకు న్యాయం జరిగే విధంగా చేస్తామనే విధంగా ఈ డిజిటల్ బుక్ ఓపెన్ చేయడం జరిగింది. మేమేదో ఆ డిజిటల్ బుక్ పెట్టుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ అవసరం వచ్చి రెడ్ బుక్ పెట్టుకున్నారు కదా, రెడ్ బుక్ పెట్టుకొని ఎమ్మిగనూరు ఇది కర్నూలు జిల్లాలో ఒక ఎమ్మెల్యే మా పార్టీకి సంబంధించిన మినిస్టర్ మీద రాసుకొని ఆయనకు తీసుకొచ్చి గుంతకల్ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఆయన మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా చేసుకొని పక్కలో పెట్టుకుని అంటే వాళ్ళకి కావాల్సినట్టు రెడ్ బుక్ తయారు చేసుకున్నారు. మాకు కావాల్సినట్టు కాదు ఇది. మా కార్యకర్తలకు ప్రజలకు ఎక్కడెక్కడ అసౌకర్యం కల్పిస్తున్నారో అసౌకర్యం కల్పించినటువంటి నాయకులు కానీ అధికారులు కానీ ఎవరైనా సరే వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటామనే విధంగా ఇది చేయడం జరిగింది. కాబట్టి మేము ఇక్కడ స్టార్ట్ చేసి ప్రతి గ్రామానికి తీసుకెళ్లే కార్యక్రమం చేపట్టడంతో పాటు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో మా కమిటీలు వేయించి అనుబంధ సంస్థలకు సంబంధించినటువంటి కమిటీలు వేయించడం కార్యక్రమం చేపట్టి పార్టీని పూర్తి స్థాయిలో పటిష్టపరిచి నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడంతో పాటు గోవిందరెడ్డి అన్నను ఎమ్మెల్యే చేసుకోవాలనే ఉద్దేశంలో భాగంగా ఇక్కడ మమ్మల్ని కూడా పరిశీలకుడుగా పంపించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలపైన ఎప్పటికప్పుడు మేము అన్న ఆధ్వర్యంలో చూసుకుంటూ ఈ కార్యక్రమం ముందుకు తీసుకుపోయే కార్యక్రమంలో భాగమే ఈ కార్యక్రమం. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.